AudioBookWorldOfficial కు స్వాగతం. ఈ రోజు మనం కలలో కోడి పుంజు కనిపిస్తే దానికి ఉన్న అర్థాలను సంపూర్ణంగా తెలుసుకుందాం. కోడి పుంజు అనేది ధైర్యం, ఆత్మవిశ్వాసం, అప్రమత్తత మరియు నాయకత్వానికి ప్రతీకగా భావిస్తారు. అందువల్ల కలలో కోడి పుంజు కనిపించడం సాధారణ కల కాదని చెప్పవచ్చు. కలలో సాధారణంగా కోడి పుంజు కనిపిస్తే మీ జీవితంలో మీరు ముందుండి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని అర్థం. బాధ్యతలు పెరుగుతాయి. కలలో ఆరోగ్యంగా ఉన్న కోడి పుంజు కనిపిస్తే ఇది శుభ సూచన. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో గౌరవం లభిస్తుంది. కలలో కోడి పుంజు అరుస్తున్నట్టు కనిపిస్తే ఇది హెచ్చరిక. మీరు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉందని సూచిస్తుంది. ఎవరో మోసం చేసే అవకాశం ఉంది. కలలో కోడి పుంజు మీపై దాడి చేస్తే ఇది అహంకారం లేదా కోపం వల్ల సమస్యలు వస్తాయని సూచిస్తుంది. మాటలు మరియు చర్యల్లో నియంత్రణ అవసరం. కలలో మీరు కోడి పుంజును పట్టుకుంటే మీరు పరిస్థితులను మీ నియంత్రణలోకి తీసుకుంటారని అర్థం. శత్రువులపై విజయం సాధిస్తారు. కలలో కోడి పుంజు పారిపోతే ఒక మంచి అవకాశం చేజారే సూచన. ఆలస్యం చేయకుండా నిర్ణయాలు తీసుకోవాలి. కలలో కోడి పుంజును అమ్మడం మీరు ఒక బాధ్యత లేదా పాత్ర నుంచి తప్పుకుంటున్నారని అర్థం. కలలో కోడి పుంజును కొట్టడం ఇది అంతర్గత ఆవేశాన్ని సూచిస్తుంది. భావోద్వేగాలపై నియంత్రణ లేకపోతే నష్టం వాటిల్లుతుంది. కలలో అనేక కోడి పుంజులు కనిపిస్తే పోటీ పెరుగుతుందని సూచన. మీ స్థానం నిలబెట్టుకోవడానికి శ్రమ అవసరం. కలలో కోడి పుంజు చనిపోతే ఇది ఒక దశ ముగిసిందని సూచిస్తుంది. నాయకత్వ బాధ్యతలు తగ్గవచ్చు లేదా మార్పు వస్తుంది. కలలో తెల్ల కోడి పుంజు కనిపిస్తే శాంతి మరియు న్యాయానికి సంకేతం. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కలలో నల్ల కోడి పుంజు కనిపిస్తే అంతర్గత భయాలు లేదా సందేహాలకు సంకేతం. జాగ్రత్త అవసరం. ఇప్పుడు కలలు నిజమయ్యే సమయాలను తెలుసుకుందాం. రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు మధ్య వచ్చిన కల. ఈ కల మనసులోని ఆలోచనల ప్రతిబింబం. ఫలితం ఆలస్యంగా కనిపిస్తుంది. రాత్రి పన్నెండు నుంచి మూడు మధ్య వచ్చిన కల. ఈ సమయంలో వచ్చిన కలలు జీవితంలో స్పష్టమైన మార్పులు తీసుకువస్తాయి. ఇరవై నుంచి నలభై రోజుల్లో ఫలితాలు కనిపిస్తాయి. ఉదయం మూడు నుంచి ఐదు మధ్య వచ్చిన కల. ఇది శక్తివంతమైన కల. ఒక వారం నుంచి మూడు వారాల్లో ఫలితాలు అనుభవిస్తారు. ఇప్పుడు మా ఛానల్ గురించి మూడు ముఖ్యమైన మాటలు. మీరు మా ఛానల్ ఆడియో బుక్ వరల్డ్ అఫీషియల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి మరియు పక్కనే ఉన్న గంట బటన్ను కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద ఉన్న హైప్ బటన్ పై నొక్కి మీరు మీకు తోచినంత సహాయం చేయవచ్చు.
ఇది మా ఛానల్ అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు వచ్చిన కలను కూడా కింద కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. కలలో కోడి పుంజు కనిపించడం మీలో ఉన్న శక్తి మరియు నాయకత్వ లక్షణాలకు సూచన. సరైన మార్గంలో నడిచితే ఇది గొప్ప విజయాలకు దారితీస్తుంది. ఇలాంటి మరిన్ని కలల అర్థాల కోసం ఆడియో బుక్ వరల్డ్ అఫీషియల్ ను ఫాలో అవ్వండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.